ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. The D A hike is based on the All India Consumer Price Index, which is tracks the change in retail prices across various sectors. The center is expected to announce the second increase in the Dearness allowance D A and Dearness relief D R for employees and pensioners at the beginning of September. It is projected that the Narendra Modi government may approve three percent rise in D A and D R in this round. D A or Dearness allowance is allotted to active government personnel. So ఇక్కడ ఇచ్చినటువంటి మ్యాటర్ ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం జూలైలో ప్రకటించేటువంటి డిఏ లేదా డిఆర్ ఏదైతే ఉందో అది సెప్టెంబర్ మొదటి వారంలో విడుదల కావడానికి సంసిద్ధంగా ఉంది అని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరిగింది. సో సెప్టెంబర్ మొదటి వారంలో కనుక వాళ్ళు, అది కూడా కేవలం మూడు శాతం డిఏ, ఈ మూడు శాతం డిఏ కనుక వాళ్ళు ప్రకటించినట్లయితే తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు అలాగే ఉపాధ్యాయులకు, తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు అలాగే ఉపాధ్యాయులకు ఐదు డిఏలు ఐదు డిఏలు పెండింగ్లో ఉంచినట్టు అవుతుంది. సో కాబట్టి ఎప్పుడైతే కేంద్రం సెప్టెంబర్ మొదటి వారంలో ప్రకటించడానికి సంసిద్ధంగా ఉందో దానికన్నా ముందే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పెండింగ్ డిఏలను కనుక వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించారో మూడు డిఏలని తక్షణమే చెల్లిస్తామని, ఆ మూడు డిఏలను కనుక తక్షణమే చెల్లిస్తే మూడు డిఏలు చెల్లించినప్పటికీ ఇంకా మళ్ళీ రెండు డిఏలు పెండింగ్లో ఉంటాయి. సో ఈ రెండు డిఏల తర్వాత మనం పిఆర్సీలో నెక్స్ట్ పిఆర్సీ ఇంప్లిమెంట్ అయిన తర్వాత చూసుకోవచ్చు. కాకపోతే ఈ పెండింగ్ మూడు డిఏలు క్లియర్ చేయాలి. అయితే దాదాపు ప్రభుత్వం కూడా ఈ పెండింగ్ మూడు డిఏలు క్లియర్ చేసేందుకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది కాబట్టి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఒక్కొక్క అంశాన్ని వారు క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మొన్నటి వరకు ఒకటి ఏ రెండు డిఏలు అనుకున్నారు, ఈసారి ఏకంగా మూడు డిఏలు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కొంచెం పిఆర్సీ గ్యాప్ ఇవ్వాలి కాబట్టి, అంటే ఈ మూడు డిఏలు ఇస్తే ఆటోమేటిక్గా పిఆర్సీకి ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ గ్యాప్ తీసుకుని నాకు తెలిసి అది నెక్స్ట్ ఇయర్ ఇవ్వచ్చు పిఆర్సీ, లేదా సంక్రాంతి కూడా ఇవ్వచ్చు. కాబట్టి నేనైతే అదే అనుకుంటున్నాను. మన ఛానల్కి కొంత సమాచారం అయితే అందింది. సో మరి చూద్దాం. సో నాకు తెలిసి ఈ నెలాఖరులోపు అయితే మూడు డిఏలపై ఒక మంచి తీపి కబురు అయితే రానుందని చెప్పేసి ఆశిస్తున్నాను. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.